ఈరోజు కనుక మనం మూవీ అప్డేట్లోకి వెళ్తే Kalki two two eight nine eight A D ఈ సినిమాకి సంబంధించి సీక్వెల్ ఎప్పుడు వస్తుంది ఏంటనేది చాలామంది ప్రభాస్ గారి అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే రివీల్ అయింది. అది ఏంటి అనేది మనం క్లారిటీగా క్లియర్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఎప్పటిలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మనం గనక kalki two మూవీ అప్డేట్లోకి వెళ్తే nag ashwin గారు ఈ సినిమాకి సంబంధించి స్క్రిప్ట్ పనులన్నీ ఓవరాల్గా మొత్తం అయితే కంప్లీట్ చేశారంట. అయితే ఈ సినిమా షూటింగ్ వచ్చేసి ఈ రోజు నుంచే హైదరాబాద్లో అయితే ప్రారంభిస్తున్నట్లుగా ఒక అప్డేట్ అయితే వచ్చేసింది. హైదరాబాద్ శివారులోని శంకరపల్లి అక్కడ ఒక పెద్ద స్టూడియోలోనే దీనికి సంబంధించి ఒక భారీ సెట్ అయితే వేశారంట, దేశంలోనే అతి పెద్ద సెట్. అయితే దీనికి సంబంధించి షూటింగ్లో పాల్గొనటానికి అమితాబ్ బచ్చన్ గారు కూడా హైదరాబాద్ వచ్చారని, ఒక పది రోజులు షెడ్యూల్ అయితే దీనికి సంబంధించి ఇక్కడ పూర్తి చేస్తారని ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. అయితే ఈ రోజు నుంచి kalki two సినిమా షూటింగ్ రెగ్యులర్గా అయితే ప్రారంభమవుతుందనేది ఒక అప్డేట్ అయితే ఇది. ఈ అప్డేట్తో ప్రభాస్ గారి అభిమానుల్లో మాత్రం ఖచ్చితంగా ఒక మంచి ఉత్సాహం అయితే వస్తుంది. కల్కి సినిమా ఎంత భారీ హిట్ అయిందో మనందరికీ తెలుసు. ఈ సినిమాలో ప్రభాస్ గారిని అసలు చూపించిన విధానం కానీ, ఆ ఎలివేషన్స్ కానీ, బీజిఎం కానీ, సినిమాలో విఎఫ్ఎక్స్ కానీ, ఆ స్టోరీ కానీ, వారణాసికి సంబంధించి ఆ లింక్ అయ్యి వచ్చే ఆ సీన్లు, కమల్ హాసన్ గారు విలన్ పాత్రలో ఆయన చూపించిన సన్నివేశాలు, ఇట్లా ప్రతి ఒక్క సీను కూడా సినిమాలో ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అయితే ఇందులో ఒక క్యారెక్టర్ కోసం సాయి పల్లవి గారిని ఎంపిక చేశారని, ఆ క్యారెక్టర్ సంబంధించి ట్రయల్ కూడా చూశారని ఒక అప్డేట్ అయితే ఉంది. దానికి సంబంధించి కూడా ఆమె త్వరలోనే షూటింగ్ పాల్గొంటారని కూడా ఒక అప్డేట్ అనమాట. ఇక ఈ సినిమాలో మనం అనుకున్నదే హీరోయిన్గా ప్రియాంక చోప్రా అనుకుంటున్నారు. ఇట్లా రెగ్యులర్గా అంతకుముందు హీరోయిన్ ఉన్న హీరోయిన్ని మార్చేసి కొన్ని వివాదాల కారణంగా ఈ హీరోయిన్ ఎంపిక చేయడం, ఇట్లా దీనికి సంబంధించి రకరకాల అప్డేట్స్, రకరకాల నేపథ్యంలో ఈ సినిమా ఎట్టకేలకే ఫైనల్ అవుతాయి. ఈరోజు అయితే స్క్రిప్ట్ వర్క్ కూడా ఓవరాల్గా ఫినిష్ చేసుకొని పక్కా ప్లానింగ్తో ఈ సినిమా పట్టాలెక్కడానికైతే రెడీ అయింది. ఇక దీనికి సంబంధించి ఈ షెడ్యూలు ఈ పది రోజులు పూర్తయిన తర్వాత నెక్స్ట్ షెడ్యూల్ ఎక్కడ ఏంటనేది అయితే అందరికీ ఒక క్లారిటీ అయితే వస్తుంది. ప్రస్తుతానికైతే ప్రభాస్ గారు అమితాబ్ బచ్చన్ గారి మధ్య కొన్ని కీలక సన్నివేశాలు అయితే తీస్తారంట ఈ సెట్లో. అవి ఏంటనేది దానికి సంబంధించి ఏదన్నా మనకి ఏమన్నా రివీల్ అయితే అప్డేట్ తెలుసుకున్న తర్వాత మనం అది ఏంటనేది. కాకపోతే మేబీ ఇప్పుడు ఈ సినిమా షూటింగ్ ఇప్పుడు ప్రారంభమైంది కాబట్టి ఆల్మోస్ట్ మళ్ళీ ఒక టూ ఇయర్స్ మధ్యలో అయితే సినిమా రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇప్పటికే ప్రభాస్ గారు ఫౌజీ, తర్వాత సలారు, ఇట్లా రెండు మూడు సినిమాలు తనైతే బిజీగా ఉన్నారు. ఇన్ని సినిమాల్లో బిజీగా ఉన్నా కూడా ఈ సినిమా షూటింగ్కి ఒక పది రోజులు అయితే మాత్రం షే డేట్స్ అయితే ఇచ్చారంట ప్రభాస్ గారు. ఇక ఈ పది రోజుల్లోనే ఈ సినిమా సంబంధించి కొన్ని మెయిన్ కీలక సన్నివేశాలు అయితే తీస్తారని ఒక అప్డేట్ ఇది. ఏదన్నా కానీ kalki సినిమా హిట్ అయిన తర్వాత దానికి సీక్వెల్ మీద ఎప్పటి నుంచో భారీ అంచనాలు, అది సినిమా ఎప్పుడు అప్డేట్ వచ్చినా కానీ ఆ సినిమా మీద దానికి సంబంధించి ఏ చిన్న వార్త వచ్చినా కానీ బాగా వైరల్ అవుతుంది. సినిమాని ఎలా చూపిస్తారు, ఎలాగా చూపించబోతున్నారు ప్రభాస్ గారిని మళ్ళీ నెక్స్ట్ అంటే ఆయన ఆ కర్ణుడి క్యారెక్టర్లో ఆయన చూపించిన విధానం కానీ, ఆ పవర్ఫుల్ ఆయనకు ఆ బీజిఎం, ఆయన క్యారెక్టరైజేషను, శ్రీకృష్ణుడు కర్ణుడు గురించి చెప్పే ఆ డైలాగ్స్ కానీ లాస్ట్ క్లైమాక్స్లో అసలు ఒక్కొక్కరికి మంచి గూస్బంప్స్ తెప్పించే విధంగా ఉంటాయి సినిమా క్లైమాక్స్కి. అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి సినిమా స్క్రిప్ట్ ఎలా ఉండబోతుంది, కమల్ హాసన్ గారి క్యారెక్టర్ ఏంటి, అసలు ఆయన ఈ సినిమాలో ఎంత కీ రోల్ పోషించబోతున్నారు, అసలు నెక్స్ట్ అసలు అమితాబ్ బచ్చన్ గారిది ప్రభాస్ గారి మధ్య వచ్చే ఆ సీన్స్ అసలు నెక్స్ట్ ఎలా ఉండబోతున్నాయి, అసలు యాక్షన్ సీన్స్ ఎలా ఉండబోతున్నాయి, ఇలా రకరకాల ఊహాగానాలు అయితే ప్రతి ఒక్కరిలో వస్తూ ఉన్నాయి. చూద్దాం ఈ సినిమా సంబంధించి మరేదైనా అప్డేటు మనకి క్లారిటీగా వచ్చినప్పుడు మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే ఈ సినిమా హైదరాబాద్లో అయితే ఇక షూటింగ్ అయితే ప్రారంభించారు ఈ రోజు నుంచి. ఇక మరేదైనా అప్డేట్ వచ్చినప్పుడు ఈ సినిమా గురించి మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఈ సినిమాలో ఇంకేమైనా ఇతరత్ర క్యారెక్టర్స్ కానీ కాస్టింగ్ ఎవరైనా ఉన్నారా లేదా ఏంటనేది మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే ఈ సినిమా గురించి అప్డేట్ అయితే ఇదండి. మళ్ళీ మనం మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ చేయండి. ఈ అప్డేట్ కనుక మీకు ముందే తెలుసుంటే ఈ అప్డేట్పై కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్లో చూడాలనుకుంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి మళ్ళీ మనం మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.